Friends, welcome to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు రాత్రి మిగిలిపోయిన అన్నంతో ఏం చేయాలని ఆలోచించే వాళ్ళకి ఈ వీడియో చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిగిలిపోయిన రైస్ని వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. ఉల్లిపాయలని హాఫ్ కప్ తీసుకున్నాను. రెండు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ ధనియాల powder, half teaspoon garam masala, రెండు టీ స్పూన్ల వరకు కార్న్ పౌడర్ వేసుకొని వాటర్ ఏం వేయకుండా మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత పిండి ముద్దలోంచి కొంచెం కొంచెంగా వేసుకోవాలి పకోడీలాగా. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పైన ఏమో కొంచెం క్రంచీగా, లోపలేమో సాఫ్ట్గా భలే వచ్చింది. మొత్తం ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇవి వేగటానికి కొంచెం టైం ఎక్కువనే పడుతుంది. అలానే హై ఫ్లేమ్లో పెట్టకండి. ప్లీజ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సేమ్ మళ్ళీ ఇలాగే రిపీట్ చేయండి పిండి ఉన్నంత వరకు. ఇన్స్టాలో ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. మీ సపోర్ట్ నాకు ఇప్పుడు ఎంతో అవసరము కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని వేయించండి. ఈ ప్లేస్లో కరివేపాకు కూడా వేయించుకోవచ్చు. ఇంకంతే, మిగిలిపోయిన అన్నంతో snacks అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Please subscribe చేసుకొని సపోర్ట్ చేయండి.